అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఇప్పటి వరకు భూమి గగన్ని మరి లోపల ఇష్టం ఉన్నా బయటకి ఇష్టం లేకుండా నటిస్తుంది కదా, కానీ గగన్ ఏడడుగులు నడిపిస్తే చక్కగా నడిచింది, చేతిలో చెయ్యి వేసింది. మరి గగన్తో చాలా క్లోజ్గా మూవ్ అవుతుంది. గగన్కి అయితే ఒక క్లారిటీ వచ్చేసిందా? అవుననే చెప్పాలి. అలాగే మరి అపూర్వకి రాత్రంతా నరకం చూపించిన శోభాచంద్ర మరి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, బావా తప్పంతా నాదే, భూమి ఏ తప్పు చేయలేదు, కావాలనే నాటకం ఆడాను అని చెప్పి మరి విషం కావాలనే అలా నురగలు కక్కినట్టు నాటకం ఆడానని బయటకు చెప్పేసిందా? తర్వాత శరత్చంద్ర ఎటువంటి నిర్ణయం తీసుకున్నాడు, అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. అలాగే భూమి గగన్లు మరి వాళ్ళ లవ్ ట్రాక్ ఇంకా మంచిగా ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భూమి తన నిజాన్ని నిరూపించుకోవటానికి ఒక పది నిమిషాల అవకాశం ఇవ్వమని చెప్పి అడగటంతో శరత్చంద్ర ఒప్పుకోవటంతో భూమి పోలీసుల దగ్గర కాఫీ ఆ కాఫీ తాగి తనకేం కాలేదని చెప్పి చూపించంగానే ఇంకా పోలీసులు వెంటనే ఏదమ్మా ఆ బాటిల్ ఇటు ఇవ్వండి అని చెప్పి తీసుకుంటారు. యాక్చువల్గా మరి ఆ బాటిల్ పైన వేలిముద్రలు నక్షత్రవి, మరి గోరింటాకువి, అపూర్వవి మాత్రమే ఉంటాయి. ఎందుకంటే భూమికి ఆ విష బాటిల్ ఎక్కడ కొన్నదో తెలీదు, అసలు దాన్ని టచ్ కూడా చేయలేదు కాబట్టి భూమికి అంత ఫేవరే జరుగుతుంది. కానీ అక్కడి వరకు అయితే శరత్చంద్ర ఇంకా పోలీసులకి ఒక మాట చెప్తాడు, నేనే నా కూతురిది తప్పైతే తీసుకొస్తాను, మీరు ఎంక్వైరీ స్టార్ట్ చేయండి అని చెప్పేసి అనగానే ఇంకా భూమి ఊపిరి పీల్చుకుంటుంది. నాన్న అని చెప్పి కాళ్ళ మీద పడి ఏడ్చేస్తుంది. లేమ్మా లే, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ నేను చెప్పకూడదు, అది కోర్టే చెప్పాలి, పోలీసులే చెప్పాలి. ఎందుకంటే ఈ ఇంట్లో మనస్తత్వాలు ఎలా ఉన్నాయన్నది నాకు పూర్తిగా అర్థమైపోయింది. నీకు ఎవరూ లేని సమయంలో ఆదరించి తీసుకురావటం ఈ ఇంట్లో నచ్చలేదు, దత్తత నచ్చలేదు. ఇప్పుడు నిన్ను శాశ్వతంగా గెంటేయాలని చూస్తున్నారు. అంతకు మించి ఏంటమ్మా ఇంకా వేరే ఘోరం పాపం ఉండాలా? భూమి నువ్వేం బాధపడకు అని చెప్పేసి ఇంకా శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంక ఇది ఇలా ఉండగా గోరింటాకు, నక్షత్ర, మరి అపూర్వ ముగ్గురు కూడా హైఫై ఇచ్చుకుంటారు. ఇచ్చుకుంటూ ఇంకా చాలా బాగా ప్లాన్ వర్కౌట్ అయింది. అమ్మాయి, నిన్ను తక్కువ అంచనా వేశాను కానీ నీ కూతురు నిన్ను మించిపోయింది. అసలు భూమిని చెంప పగలకొట్టింది. నిజంగా నాకైతే చాలా సంతోషం వేసింది అనుకో. అది అలా తెల్లమొహం వేసుకుని చూస్తుంటే దానికి అసలు అవకాశం ఇవ్వలేదు కదా, ఇరుక్కుపోయింది, బాగా ఇరుక్కుపోయింది. ఎప్పుడు ఒకరి చేతిలో ఉండదు కదా, దాని పొగరు అణిగిపోయింది అని చెప్పేసి అనగానే, అవును మమ్మీ, దాన్ని నా కక్షంతా తీర్చుకున్నాను, ఇంకా ఇంకా కొట్టేదాన్ని, కానీ ఇంకా డాడీనే ఏమనుకుంటారేమన్నా ఆగిపోయాను. బేబీ, నాలాగే తయారవుతున్నావు, నాకు మించిపోతున్నావు, వెరీ గుడ్ బేబీ, దాన్ని రేపు ఈ టయానికి జైలుకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ముగ్గురు కూడా హైఫై ఇచ్చుకుంటూ పక్క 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 నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా పక్కనే ఉన్న కృష్ణప్రసాద్ అవన్నీ విని, ఓహో ఇది మీ ప్లానా, మీ కుట్రకు మళ్ళా భూమిని బలి చేస్తున్నారా, అసలు మీరు మనుషులేనా అని చెప్పేసి అనుకుంటూ పక్కకు వెళ్తాడు. ఇంకా భూమి ఏడుస్తుంటే, ఏంటమ్మా బాధపడుతున్నావా భూమి, ఇలాంటివి వంద ఎదురవుతాయి, కానీ భయపడకూడదు భూమి. ఈ ప్రపంచం భయపడే వాళ్ళనే భయపెడుతుంది. నువ్వు ఏమనుకుని వచ్చావో అది సాధించు, అంతే తప్ప అపూర్వ తాటాకు చప్పుళ్ళకి నువ్వు కుంగిపోవద్దు. నీకు మీ నాన్న సపోర్ట్ ఉంది, శరత్చంద్ర నిన్ను బాగా నమ్ముతున్నారు. వాళ్ళ మీద లేని నమ్మకం నీ మీద కలిగించుకున్నావు. నీ నమ్మకమే నీకు ఎప్పుడైనా కాపాడుతుంది భూమి. ఇంకా ఏంటి విశేషాలు, ఏడవద్దు, నార్మల్ అవ్వు అని చెప్పేసి అనగానే, మామయ్య నాకెందుకో భయం వేస్తుంది మామయ్య, ఎప్పుడూ లేదు ఈ రోజున ఆ పోలీసులను తీసుకెళ్తుంటే గుండె చచ్చిపోయింది. నిజంగా ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా? నేనేం పాపం చేశాను మామయ్య? నా మా అమ్మని నిలువెల్లా పొట్టను పెట్టుకుంది అపూర్వ, ఇంకా నన్ను కూడా రోజుకొక విషయం చెప్పి టార్చర్ చేస్తుంది, న్యాయం లేదా అని చెప్పి అనగానే, చూడు భూమి, మంచి వాళ్ళకే కష్టాలుంటాయి, చెడ్డవాళ్ళు ఇవేమి పట్టించుకోరమ్మా. పోనీ నా కొడుకేమంటున్నాడు, ఆఫీస్ విషయాలేంటి అవి చెప్పు, నీకు నేను తోడుగా ఉంటాను, నువ్వు ఏ తప్పు చేయలేదు కాబట్టి న్యాయం ఎప్పుడు నీ వైపే ఉంటుంది. ఆ పోలీసులు ఎప్పుడు కూడా నేను కూడా మాట్లాడతాను, మాట్లాడి నీకు ఫేవర్గానే వస్తుంది అని చెప్పి అనగానే సంతోషంగా ఉంది మామయ్య. అసలు మీకు ఒక విషయం చెప్దామని నేను ఎంతో ఉరుకుల పరుగుల మీద వచ్చాను మామయ్య అని చెప్పేసి అనగానే, ఏంటమ్మా ఆఫీస్లో ఏమైనా జరిగిందా? ఏం జరిగిందంటారా? మీ అబ్బాయి నిజంగా చాలా మంచోడు అనగానే, నువ్వు వేరే చెప్పాలమ్మా, వాడు చాలా మంచోడు నాకు తెలుసు అని చెప్పేసి అంటాడు. ఏం చేశారో ఊహించండి మామయ్య అనగానే, ఏం చేశాడు, ఏం చేస్తాడు, నీకు I love you చెప్పుంటాడు అని చెప్పానంగానే, పొండి మామయ్య ఎప్పుడు అదేనా అని చెప్పానంగానే, మరి ఇంకేంటమ్మా? లేదు మామయ్య, నేను రోజు ఆఫీస్కి వెళ్తున్నాను కదా, ఈ డ్రెస్లో ఇలా వేసుకురాకూడదంట కదా, అందుకని పాష్గా ఉన్న డ్రెస్సు, షూ అన్నీ నాకు కరెక్ట్ సైజ్ తెప్పించారు మామయ్య. అవన్నీ వేసుకుని నడవలేకపోతుంటే ఆయనే నాకు ట్రయల్గా నేర్పించారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడే అతనికి I love you చెప్పేయాలన్నంత ఫీలింగ్ వచ్చింది. చెప్పేలేపోయావా భూమి, వాడు సంతోషించేవాడు కదా. లేదు మావయ్య, చెప్పడానికి నాన్నని నాన్న పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఆ అపూర్వ వాళ్ళు డబ్బు కోసమే నాన్నని ప్రేమిస్తున్నారు. వాళ్ళ నాన్నని ఎటువంటి పరిస్థితుల్లో పట్టించుకోరు. ఒకవేళ ఇప్పుడే నేను గగన్ గారితో వెళ్ళిపోతే నాన్నకి నా మీద కోపం వస్తుంది, ఆరోగ్యం పాడవుతుంది. అలా అని చెప్పి నక్షత్ర అపూర్వ నాన్నని పట్టించుకునే పద్ధతి కాదు. నాన్నని మంచిగా మార్చుతాను మావయ్య. ఆయన నోటితోనే నేను గగన్ని పెళ్లి చేసుకో భూమి అన్నట్టు చెప్పేటట్టు చేసుకుంటాను మావయ్య అనంగా, శభాష్ భూమి, నిజంగా ఇప్పుడున్న ఆడపిల్లలు తల్లిదండ్రులను ఎదిరించి ప్రాణాలు పోతున్నాయన్నా కూడా రోడ్డు మీద పడేసి ప్రేమించిన వాడితో పారిపోయే మనుషులు ఉన్నారు. కానీ నువ్వు అలా కాదు, రెండు కళ్ళుగా చూసుకుంటున్నావు. గగన్ కావాలనుకుంటున్నావు, సరే మీ నాన్న కావాలనుకుంటున్నావు. నిన్ను నీ ప్రేమే గెలిపిస్తుందమ్మా, ఖచ్చితంగా గెలిపిస్తుంది. మరి ఏంటిప్పుడు ఆ డ్రెస్ రోజు ఎలా వేసుకెళ్తావు? ఇంటి దగ్గర మీ నాన్న ఉంటాడు కదా. అదే మావయ్య, అందుకే డ్రెస్ అక్కడే పెట్టేశాను. నా డ్రెస్సు అక్కడ వెళ్ళి ట్రయల్ రూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడ వేసుకుని మళ్ళీ అది అక్కడ పెట్టేస్తున్నాను. వెరీ గుడ్ అమ్మా, కొంతకాలం అట్లాగే పాటించు, లేకపోతే మీ మీ నాన్న అస్సలు ఊరుకోరు. గగన్ దగ్గర పనిచేస్తున్నావని తెలిస్తే అసలు నీకు కూడా ఊరుకోరు అని చెప్పానంగానే సరే మావయ్య అని చెప్పేసి ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోయి కాఫీ నిండా కప్పు కలుపుకుని అక్కడికి వస్తుంది. తన రూమ్లో కూర్చుని ఒక్కొక్క శ్వాస తీసుకుంటూ పీల్చుకుంటూ తాగుతూ ఆస్వాదిస్తూ ఉంటుంది. ఇంకా చాలా హ్యాపీగా గగన్ తనని పడిపోతుంటే పట్టుకోపోయిన విషయాన్ని పదే పదే గుర్తుకొస్తూ ఉంటుంది. తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా అలా నిజంగా ఆయన దగ్గరుంటే ధైర్యంగా అనిపిస్తుంది. టైమే తెలీదు, ఆఫీస్ ఇంకొంచెం సేపు ఉంటే బాగుండన్నట్టు అనిపిస్తుంది. ఇదంతా ఆయన మీదున్న ప్రేమే కదా, ప్రేమే. గగన్ గారు మొహం సీరియస్గా ఉంటుంది కానీ ఆయన నన్ను చూసినప్పుడు మాత్రం ఆయన మొహం అంతా కోపం పోయి నార్మల్గా కనిపిస్తారు. ఏదేమైనా జెంట్ల్మెనే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అక్కడికి చెర్రీ వస్తాడు. ఏంటి భూమి, ఈ మధ్య నువ్వు ఇంట్లో తక్కువగా కనిపిస్తున్నావు? అదేంటి చెర్రీ, నేను జాబ్ జాయిన్ అయ్యాను కదా, ఉద్యోగానికి వెళ్తున్నాను కదా అనంగానే, అవునా, అవును మర్చిపోయాను, కాకపోతే నిన్న ఇందుకి చాలా ప్రమాదం తప్పింది, ఇందుని కాపాడింది గగనన్నయ్యే. అవునా, నాకు ఒక్క మాట చెప్పలేదు, అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఇందు ఉంది. అదేంటి మరి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు కొన్ని కారణాల వలన అక్కడ ఉన్నారు, తీసుకెళ్తారులే, కానీ అన్నయ్యే ఇందుని ఆదుకుని సేవ్ చేశాడు తెలుసా. నిజంగా మాకు సొంత అన్నయ్య కాకపోయినా, నా తోడ పుట్టకపోయినా మా కుటుంబ బాధ్యత అంతా కూడా గగనన్నయ్యే మోస్తున్నాడు తెలుసా భూమి అనగానే, అవును అతను చాలా మంచి వాళ్ళని నాకు అర్థమైంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా వరే చెర్రీ త్వరగా రారా, మీ నాన్న పిలుస్తున్నారు అనగానే వస్తున్నాను భూమి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, నాన్న ఏంటి మరి ఇందు విషయం ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి అనగానే, ఆ విషయమే ఆలోచిస్తున్నాను రా, అపూర్వ గారితో ఒకసారి మాట్లాడాలి అనుకుంటున్నాను. మాట్లాడు నాన్న, కానీ ఆవిడ నయా పైసా కూడా ఇచ్చే రకం కాదు, నువ్వే చూస్తూ ఉండు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఏదేమైనా రేపు మీటింగ్ ఏర్పాటు చేయరా కే చెర్రీ, బావగారిని అపూర్వ గారిని మీరా నేను ఉంటాం, మాట్లాడుకుందాం అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా రాత్రి అవుతుంది. రాత్రి అవ్వంగానే ఇంకా ఎప్పటిలాగానే శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి శరత్చంద్ర దండం పెట్టుకుని వచ్చి నిద్రపోతారు. ఇంకా గ్లాస్ మంచినీళ్ళు తీసుకుని అపూర్వ అక్కడికి వస్తుంది. బావా నిద్రపోతున్నావా అని చెప్పి అనగానే, సరే నీకు దాహం వేసినప్పుడు తాగు అని పక్కన పెడుతుంది. ఇంకా అలా కూర్చునగానే మరి శోభచంద్ర ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. తన కూతురుది ఏ తప్పు లేకపోయినా పోలీసులతో అరెస్ట్ చేపించి ఈ ఇంటికి దూరంగా పంపించేయాలని, లేదంటే రౌడీలతో చంపించాలని ప్లాన్ చేస్తావా అపూర్వ? నీకు ప్రాణాలు ఉంటే ఇలాగే చేస్తావు, నీ ప్రాణాలు నేనే తోడేస్తాను అని చెప్పేసి మరి తెర వెనుక నల్లని ఆగారం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎవరు ఎవరు అనుకుంటూ దగ్గరకు వెళ్ళంగానే గొంతు పట్టుకుంటుంది శోభాచంద్ర. ఇంకా పట్టుకుని బరబర బరబర బయటకి ఈడ్చుకెళ్ళిపోతుంది. ఈడ్చుకెళ్ళి బయట ఉన్న బావి ఉంటే ఆ బావిలోకి పట్టుకుని చేతులు, ఆత్మలకి చేతులు పొడవుగా ఉంటాయి కదా, మరి గొంతు పట్టుకుని బావిలో ముంచి తీసి ముంచి తీస్తూ ఉంటుంది. అమ్మో రక్షించండి రక్షించండి అని బయటకి అరుస్తుంది అపూర్వ. కానీ తనలో గొంతులో ఒక్క మాట కూడా బయటికి వినిపించదు, మాట పెళ్ళుబికినట్టు కూడా ఉండదు. నా ప్రాణాలు కాపాడండి కాపాడండి అని చెప్పి అంటుంది. చావే చావు, నా నన్నెలా చంపావో నీ కూతురికి నువ్వు కూడా లేకపోతే తెలిసొస్తుంది. లేకపోతే తల్లి తండ్రి లేకుండా పెరుగుతున్న భూమి మీద నీకంత ఆవేశం ఆక్రోశం ఏంటే, అసలు ఏం చేసింది భూమి అని చెప్పేసి అనంగానే, అక్క నన్ను ఏం చేయకక్క, నిజం నేను ఒప్పేసుకుంటాను, నీ కూతురికి ఎలాంటి ఎలాంటి శిక్ష పడకుండా నేను చూసుకుంటాను, నన్ను వదిలే అక్క, మాట మీద నమ్మకం ఉంటే ఇవాళ నిన్ను వదిలేస్తాను, రేపు నీ మాట బాగోకపోతే శాశ్వతంగా కళ్ళు మూసేటట్టు చేస్తాను, నరకం చూపిస్తాను. ఇప్పుడు వరకు నువ్వు మామూలుగా ఉన్న శోభాచంద్రన్నే చూసావు, దినదిన గండం నూరేళ్ల ఆయుష్లాగా నీకు ఎందుకు బ్రతుకుతున్నానని నీ బ్రతుకు మీద నీకే అసహ్యం పుట్టిస్తాను. చూడ పూర్వ, నా కూతురికి ఏ కొంచెం కష్టం వచ్చినా నేను వస్తాను, నా ఆత్మ ఘోషిస్తోంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శోభాచంద్ర ఆత్మ. ఇంకా అర్ధరాత్రి కాడ తడిసిన బట్టలతో గడగడలాడుతూ మరి మంచం దగ్గరకు వచ్చి అలా వణికిపోతూ ఉంటుంది. బాగా వణికిపోతూ ఉంటే ఒకటే ఏడుపు వణుకు. వెంటనే శరత్చంద్ర లేచి, అపూర్వ, ఏంటి అపూర్వ ఈ అర్ధరాత్రి వేళ ఏంటి తడి బట్టలేంటి, ఈ ఏడుపేంటి, వణకటమేంటి, ఏమైంది నీకు అనంగానే, బావా నన్ను క్షమించు బావా అని చెప్పి అంటుంది. క్షమించడమా, ఏం చేసావు అని చెప్పి, నీకేం మతిపోయిందా, రాత్రి రెండవుతుంది, ఇప్పుడొచ్చి క్షమించమంటావేంటి, పడుకో. లేదు బావా, నీకు విషయం చెప్పాలి బావా. ఏంటి? అదే భూమిని విషం, తను నా మీద విషప్రయోగం చేసిందని పోలీసులు తీసుకెళ్తానని అంటే మీరు కొంచెం సమయం తీసుకున్నారు కదా, అంత నాదే తప్పు బావా, నేనే చేశాను, భూమిదేమీ లేదు, భూమి తప్పేమీ లేదు, భూమి నా మీద విషం ప్రయోగించలేదు బావా. ఏంటపూర్వ నిజమే చెప్తున్నావా, ఏం చెప్తున్నావు అనగానే, నిజమే చెప్తున్నాను బావా, నేనే అలా చెప్తే భూమిని పోలీసులు తీసుకెళ్ళిపోతారు, నువ్వు కూడా అసహించుకుంటావు, అప్పుడు మాకు ఇంక ఎటువంటి పరిస్థితి రాదు, నక్షత్రకి నాకు నువ్వే ప్రేమగా చూసుకుంటావని అలా నేనే ప్లాన్ చేశాను బావా, నన్ను మన్నించు బావా, నీ మీద ప్రేమతోనే చేశాను బావా అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఛీ, ఏం బ్రతుకే నీది, ఇప్పటికీ మూడు సార్లు చూశాను భూమి విషయంలో. ఉండొచ్చు, కూతురు మీద ప్రేమ ఉండొచ్చు, కుటుంబం మీద ప్రేమ ఉండొచ్చు, కానీ ఒక ఆడపిల్ల క్యారెక్టర్ మీద ఎంత పెద్ద మచ్చ పడుతుంది, తను నీ కారణంగా జైలుకి వెళ్తే అసలు ఆలోచించావా అని గొంతు పట్టుకుని ఇంకొకసారి ఇంకొకసారి నేను ఛాన్స్ ఇస్తే తిన్నంగా ఇంకా భూమి ప్రాణాలు తీసేస్తావు, నీ మొహం కూడా నాకు చూపించకు అపూర్వ, బయటికి వెళ్ళు అని చెప్పేసి ఇంకా తోసేస్తాడు. వెంటనే నక్షత్ర పరిగెత్తుకుంటూ వచ్చి, డాడీ ఏం డాడీ మమ్మీని బయటకు వెళ్ళిపోమంటున్నావు అనగానే, అవును, అసలు నువ్వు మీ అమ్మ మీరిద్దరు ఏం నేర్చుకుంటున్నారు, ఏం సంస్కారం నేర్చుకుంటున్నారు, భూమిని పంపించడమే టార్గెట్గా పెట్టుకుని ఇలా ప్రవర్తిస్తున్నారా, అసలు మీ ఇద్దరు నా కంటికి కనిపించకండి, దూరంగా వెళ్ళిపోండి, అసలు ఈ ఇంట్లో ఉండడానికే నాకు అవకాశం లేదు అని చెప్పేసి శరత్చంద్ర స్పీడ్గా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా కృష్ణప్రసాద్ వచ్చి, తెలిసిందా, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్నారా? మనం ఏదో చేస్తే సరిపోతుంది అనుకుంటే పైనున్న పితృదేవతలు ఊరుకోరు. అదే శోభాచంద్ర గారు తన కూతురు ఎక్కడుందో అని మీరు పొరపడుతున్నారు కదా, మీకు మాత్రం తెలుసు భూమికి శరత్చంద్ర గారికి ఎలాంటి సంబంధం ఉందనని. కానీ ఇప్పుడు చూడు, అసలైన ఆట మొదలైంది. మీ జీవితాలతో ఆ శోభాచంద్ర గారే ఆడుకుంటారు అని చెప్పేసి నవ్వుకుంటూ అక్కడి నుంచి కృష్ణప్రసాద్ వెళ్ళిపోతాడు. ఏంటి మమ్మీ, ఏంటి అందరూ మనల్ని బెదిరిస్తున్నారు? అసలు చనిపోయిన ఆవిడ నిన్నెందుకు చేస్తుంది? అసలు వస్తుందా? బేబీ, తక్కువ అంచనా వేయకు, నువ్వెప్పుడు ఆవిడ కోసం తక్కువగా మాట్లాడద్దమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇదిలా ఉండగా గగన్ మరి రాత్రంతా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది తనకి. చాలా నైట్ అంతా కూర్చుని వర్క్ చేసుకోవటంతో పగటిపూట అయ్యేసరికి లేటుగా నిద్రలేస్తాడు. నిద్ర లేవటంతోనే ఇంకా వెంటనే పనమ్మాయి వచ్చి బెడ్షీట్ తీసి, బాబు కాఫీ ఏమైనా తీసుకురావాలా అని చెప్పేసి అంటుంది. ఆ స్ట్రాంగ్గా కాఫీ తీసుకురా అని చెప్పేసి అంటాడు. ఇంకా కిందకి వెళ్ళి కాఫీ కలుపుకుని వస్తుంది. ఇవ్వడం ఇవ్వడంతోనే ఇంకా కాఫీ కప్పు తీసుకుని, భూమి ఇక్కడ కూర్చో అని చెప్పేసి అంటాడు. బాబుగారు అనగానే, పర్వాలేదు భూమి కూర్చో అని చెప్పేసి అని, ఇదిగో ఈ ఫైల్ చూడు అని చెప్పేసి ఆ ఫైల్ చూడు అని చెప్పేసి ఒక్కొక్క ఫైల్ తీసుకొచ్చి పని మనిషి చేతిలో పెడుతూ ఉంటాడు గగన్. బాబుగారు అంటే, నేను చెప్పేది విను, ఏం మాట్లాడకు అని చెప్పేసి అనగానే ఇంకా అప్పుడే ఇంకా పూర్ణి శారద పైకి వస్తూ ఉంటారు. ఇదేంటి పని అమ్మాయి ఒళ్ళో ఫైల్స్ అన్ని పెడుతున్నాడేంటి గగన్ అన్నయ్య అని చెప్పేసి పైకొచ్చి, ఏంట్రా అన్నయ్య విడ్డూరంగాను, నువ్వు పని నువ్వు చేస్తున్నది కాకుండా మన పన మన రమణమ్మను కూడా చేపిస్తున్నావా? రమణమ్మ ఏం చదువుకుందేంటి, తనకేం తెలుసు నీ వర్కులన్నీను అనంగానే, రమణమ్మ ఏంటి భూమి కదా అనంగానే దొరికిపోతాడు అడ్డంగా. వెంటనే రమణమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూడండమ్మా, నేను కాదు కాదంటున్నా కూర్చోబెట్టి మొత్తం ఫైల్స్ అని నా ఒళ్ళో పెట్టాడమ్మా అనగానే గగన్ ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా ఏంటి ఆఫీస్లో భూమి అక్కడ కాకుండా ఇంటికి కూడా భూమిని తీసుకొస్తున్నావా? ఇంట్లో కూడా నీతో ఫైల్స్ అన్ని చెక్ చేపిస్తున్నావా? ఇంతకీ భూమి ఎప్పుడు తీసుకొస్తున్నావు ఇంటికి? ఇంట్లో కూడా ఒకరోజు తీసుకురారా, సండే వర్క్ చేసుకుంటే మీకు నేను అన్నీ చేసి పెడతాను, భూమితో కొన్ని కబుర్లు ఆడుకుంటాను, నాకు కూడా హ్యాపీగా ఉంటుందిరా గగన్. ఏంటమ్మా మీరంతా నన్ను ఆట పట్టిస్తున్నారు నిజంగానే అంటున్నారా అనగానే, కాదురా భూమి మన ఇంట్లో ఉండి వెళ్ళిందే కదా, చాలా రోజులైంది భూమిని చూసి, ఒకసారి ఇంటికి వస్తే తనతో కబుర్లు ఆడుకుంటానని ఉంది అనగానే, సరే సరేలే ఇప్పుడు నాకు రెడీ ఆఫీస్కి టైం అవుతుంది వెళ్ళాలి అని చెప్పి గబగబా ఫ్రెష్ అవుతాడు. ఇంకా ఆఫీస్కి రెడీ అయ్యి బాయ్ చెప్పి కార్లో బయలుదేరతాడు. ఇంకా అదే సమయంలో భూమి కూడా ఆఫీస్కి బయలుదేరి వెళ్తుంది. ఇంకా వెళ్ళంగానే ఆఫీస్లో గగన్ ఎప్పట్లాగానే భూమి ఆ న్యూ డ్రెస్ వేసుకుని కుర్చీలో కూర్చుని ఇంకా గగన్ పిలిస్తే ఎలా వెళ్ళాలా, షూతో నడక అంతగా రావటం లేదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో భూమి గగన్ ఆఫీస్లో జాయిన్ అయిందని తెలుసుకున్న నక్షత్ర భూమి దగ్గరికి వెళ్ళాలని చెప్పి వెళ్తుంది. ఇంకా వెళ్ళటం వెళ్ళటంతోనే రిసెప్షన్ కౌంటర్ దగ్గర భూమిని చూసి షాక్ అవుతుంది. భూమి నడుస్తూ అడుగులు అడిగేసుకుంటూ నడుస్తూ ఉంటే దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, ఏయ్ భూమి నువ్వు ఇక్కడ జాబ్ చేస్తున్నావా అని చెప్పి అనగానే సైలెంట్ అయిపోతుంది. అయినా ఏంటి నీకేంటి ఈ డ్రెస్ ఏంటి, అప్పలమ్మకి ఈ సూటు బూటునా షూనా ఎవరు కొనిచ్చారు, అసలు దీన్ని నీకు సెట్ అవుతాయా అని చెప్పి అనగానే, ఎక్కువగా మాట్లాడకు, వేసుకునే డ్రెస్ని బట్టి మనిషికి విలువ పెరగదు, విలువను బట్టే మనిషికి మనిషి విలువను బట్టే డ్రెస్కి విలువ వస్తుంది. అంటే ఏంటి, నేను ఈ సూటు బూటు వేసుకున్నాను నాకు విలువ లేదు, నువ్వు హాఫ్ హాఫ్ శారీలో ఉన్నప్పుడే నీకు విలువ ఉందని అంటావా అని చెప్పి అనగానే ఇంకా ఇద్దరు ఇట్లా అనుకుంటుంటే గగన్ అప్పుడు అక్కడికి వస్తాడు. ఏయ్ నక్షత్ర నువ్వెందుకు వచ్చావు అని చెప్పి అనగానే, ఏంటి బావా నేను రాకూడదా, అసలు నువ్వు నాకు మేనత్త కొడుకువే కాదా, నీతో ఏదో మాట్లాడాలని వచ్చాను, వచ్చిన వాళ్ళకి ఎందుకు వచ్చావని అడుగుతారా, కాఫీ టీ జ్యూస్ ఆఫర్ చేస్తారు, అదేంటి బావా చదువురాని మొద్దు అప్పలమ్మ లెక్కనున్న భూమిని తీసుకొచ్చి పియ్యగా పెట్టుకున్నావా? నక్షత్ర ఎక్కువగా మాట్లాడకు, భూమిని తక్కువ చేసి అస్సలు మాట్లాడకు అని చెప్పి అనగానే, ఏంటి బావా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే కోపం పొడుచుకొచ్చింది, అసలు నువ్వేంటి, అసలు నువ్వు అంటే బయట టాక్ ఏంటి, నువ్వు భూమిని పిఏగా పెట్టుకోవడం ఏంటి అనగానే, అవును భూమి నా పిఏ, ఇప్పుడేంటి నీ సమస్య అనగానే, అంత వర్కు చదువు అందం అన్నీ ఉన్న నన్నెందుకు బావ దూరం పెడుతున్నావు, అన్నీ ఉన్నా ఆవగించినంత అణకువ లేదు, అందుకే నేను దూరం పెడుతున్నాను అని చెప్పి అనగానే, ఎప్పుడైనా నువ్వు నా చుట్టూతో తిరగటం నేను చూస్తున్నాను, నీకోసం నేను ఒక్కసారైనా వచ్చానా, మరి మా ఆఫీస్కి ఎందుకు వస్తున్నావు అని చెప్పాను. ఈసారి మాత్రం మీ నాన్నతో చెప్పేస్తానని చెప్పేసి అన్నాను అని చెప్పానంగానే, చూడు బావా దీన్ని ఉద్యోగం నుంచి తీసేయి అని చెప్పేసి అంటుంది. నీకు భూమి విషయం ఎందుకు, తీయకపోతే ఇప్పుడే ఇక్కడే మా నాన్నని పిలిపిస్తాను. సరే పిలిపించు, ఆయనకి ఇష్టమైతేనే భూమి జాబ్ చేస్తుంది, లేదంటే ఇంటికి వెళ్ళిపోతుంది, దాంట్లో నీకేంటి ప్రాబ్లం అనగానే, గగన్ గారు మీరు ఆగండి, లే వెళ్ళే బయటకెళ్ళు అని చెప్పేసి అంటుంది భూమి. ఏంటి నువ్వు వెళ్ళిపోమంటే నేను వెళ్ళిపోతానా, నీ అవతారం చూసుకున్నావా అని చెప్పి అనగానే, నా అవతారంకేం తక్కువే, నాకంతా బాగానే ఉంది, నీ అవతారమే చూసుకో, అయినా నీకు అసలు సిగ్గుగా అనిపించటం లేదా, ఆఫీస్కి రావద్దు రావద్దన్నా వస్తున్నావు కదా, అక్కడే తెలిసిపోతుంది అని చెప్పి అనగానే ఇంకా ఇద్దరు గగన్ భూమి ఇద్దరు కలిసి నక్షత్రను ఒక ఆట ఆడుకుంటారు. ఇంకా కోపంతో అక్కడి నుంచి చాలా కోపంతో చూస్తాను మీ అంతు తేలుస్తాను అనుకుంటూ బయటికి వస్తుంది నక్షత్ర. ఇంకా ఇదిలా ఉండగా శారద పూర్ణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా అన్నయ్య చాలా మారాడమ్మా, ఇన్నాళ్ళలాగా లేడు, చాలా ఓర్పు వచ్చింది. ఇన్నాళ్ళు చిన్న తప్పు చేస్తే చాలా ఎగిరేవాడు, అసలు చేస్తే ఊరుకునేవాడు కాదు. ఇప్పుడు ఆ తప్పు ఎందుకు జరిగిందో రియలైజేషన్ చేసుకుని ఎక్స్ప్లెనేషన్ వింటున్నాడమ్మా, దీని అంతటికీ భూమియే కదా అని చెప్పానంగానే, ఏ భూమియే ఎందుకు అనుకుంటున్నావు అనగానే, లేదమ్మా భూమి వచ్చి అన్నయ్య జీవితాన్ని మార్చేసింది, దేవుడి మీద నమ్మకం లేని అన్నయ్యని దేవుడంటే నమ్మకం కలిగేలా చేసింది, కోపాన్ని చాలా వరకు తగ్గించుకున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరి సర్లేవే, ఎవరో వచ్చి ఎవరో జీవితాలు మారుతాయంటారు కదా, అది భూమి అయ్యింది, భూమి రాకతో మీ అన్నయ్యలో కదలిక వచ్చింది అనగానే ఇంకా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా గగన్కి ఒక పెద్ద ఫోన్ కాల్ వస్తుంది. ఆ కాల్లో కంగ్రాట్స్ సార్, మీకు బంపర్ ఆఫర్ అనగానే, ఏంటి ఏంటి ఆఫరు? అదే సార్, రెండు నెలల క్రితం మీరు అప్లై చేసుకున్నారు కదా టూ వెంచర్స్కి, చాలా లీస్ట్ కోడ్లో మీకు మీకు వచ్చింది. కాకపోతే మీరు ది ఈ ఈ వెంచర్ యొక్క టెండర్ని హైదరాబాద్ వచ్చి సబ్మిట్ చేయాలి అనగానే, హైదరాబాద్లోనే ఉంటున్నాం కదా, ఎక్కడ సబ్మిట్ చేయాలి? హైదరాబాద్లోనే, కానీ కొంచెం వన్ టూ అవర్స్ దూరంలో కొంపల్లి అనే గ్రామంలో ఈ వెంచర్ స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ మీకు పార్క్, హాస్పిటలు అన్ని వసతులతో ఉంటాయి. కానీ మీరు ఆ టెండర్ మీకే వచ్చింది, లీస్ట్గా కోట్ చేశారు కాబట్టి. కాబట్టి మీరు ఆ టెండర్ని తీసుకుని మీ ఎంప్లాయీని ఎవరైనా పంపించవచ్చు అని చెప్పి అనగానే అప్పుడు అనిపిస్తుంది గగన్కి, మామూలుగా అయితే పిఏ వెళ్తుంది, కానీ భూమి అలా వెళ్ళలేదు కదా. భూమిని పంపిస్తే డీల్ చేస్తుందా, భూమిని పంపిస్తే వర్క్ని కంప్లీట్ చేసుకొస్తుందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు? భూమి, నీకు ఒక పరీక్ష, నువ్వు ఇండివిజువల్గా నీకు ఒక ఒక ప్రాజెక్ట్ అప్పచెప్తాను. ఆ ప్రాజెక్ట్ నీ చేతులుగా నువ్వు కంప్లీట్ చేసి రావాలి. అప్పుడు నీ టాలెంట్ ఏంటన్నది నాకు అర్థమవుతుంది అనగానే, thank you sir, ఖచ్చితంగా ఈ టెండర్ని నేను క్లోజ్ చేసి తీసుకొస్తాను, నన్ను నమ్మండి అని చెప్పి పంపించమని అడుగుతుంది. మరి భూమి ఆ టెండర్ కోసం ఏం చేయాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎవరితో మాట్లాడాలి, ఎలా కన్విన్స్ చేయాలి అన్నీ కూడా తెలుసుకుంటుంది. తెలుసుకుని తనే వెళ్ళి ఆ డీల్ని క్లోజ్ చేయాలని చెప్పేసి అనుకుంటుంది. మరి గగన్ భూమి వెళ్ళిన తర్వాత మరి అపూర్వ సరికొత్త ప్లాన్తో భూమిపై ఎలాంటి ప్లాన్ చేయబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.